అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో, అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. 2500 సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the ascension.
నా పేరు రాధా జోశిల. ముందుగా మన ప్రియతమ గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం అసెన్షన్ అనేటువంటి గ్రంథరాజం గురించి ఎంతో అద్భుతంగా వివరించుకుంటున్నాము. మరి ఆ పుస్తకంలోని జ్ఞానాన్ని మనకి ఉన్నతాత్మ అయిన టొబయాసు తన జాఫ్రీ హాప్ అనేటువంటి అమెరికాలో ఉన్న ఒక వ్యక్తి ద్వారా మనకి చాన్లింగ్ మెసేజ్గా అందజేయబడింది. ఆ మెసేజ్ని మనకి తెలుగులోకి అనువదించిన వారు రేవతి మేడం గారు, గూడూరు. మరి మనం ఎంతో అద్భుతమైనటువంటి ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. గత ఎపిసోడ్లో మనం చీకటి వెలుగులు జన్మలు తీసుకున్నాం మనము. అంటే నల్లపాలరాతి తెల్లపాలరాతి జన్మలు తీసుకున్నాము అని చెప్పుకున్నాం. అంటే నల్లపాలరాయి జన్మలు అంటే చీకటి జన్మలు అన్నమాట. అంటే దుర్మార్గంగా మనం ప్రవర్తించి ఇతరులకి హాని చేసే జన్మలు, మనం నెగిటివ్గా ప్రవర్తించే జన్మలు. అదే మనం తెల్లపాలరాయి జన్మలు అంటే వెలుగు జన్మలు. అంటే మనం వెలుగు కోసం పాటుపడుతూ అందరి అభివృద్ధి కోసం అందరికీ సహాయ సహకారాలు అందించలాంటి జన్మలు అన్నమాట. ఈ జన్మల ద్వారా మనం రెండు రకాలు నేర్చుకునేవాళ్ళం. ఒక వెలుగు జన్మలు కొన్ని అవగానే మళ్ళీ చీకటి జన్మల్లోకి వెళ్ళేవాళ్ళం, చీకటి జన్మలు కొన్ని అవగానే మళ్ళీ వెలుగు జన్మల్లోకి వెళ్ళేవాళ్ళం. ఇలా రెండు రకాల జన్మల్లోకి తారుమారు అవుతూ మనం ఆ రెండింటి గురించిన సమస్థాయి కోసం మనం అలా నేర్చుకుంటూ వచ్చాం అన్నమాట ప్రతిదీ కూడా.
అలాగే మరి గతం అనేది వర్తమానానికి ఒక పునాది అని తెలుసుకున్నాం మనం. గతం అనేది ఏదైతే ఉందో అది వర్తమానానికి పునాది అవుతుంది. ఈ వర్తమానంలో మనం ఏదైతే చేస్తున్నామో అది భవిష్యత్తుకు బాట అవుతుంది. ఇదంతా కూడా మనం తెలుసుకున్నాం. అలాగే మన అనుమతి లేకుండా ఏ మానవుడు కానీ, అంటే ఏ గురువు కానీ, లేదా ఏ దైవం కానీ, ఏ ఉన్నతాత్మ కానీ మనకి ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించడానికి కానీ, సత్య మార్గంలో ప్రయాణం చేయడానికి కానీ ఎటువంటి ప్రభావితం చేయలేరు మానవుల అనుమతి లేకుండా. మన అనుమతి ఉన్నప్పుడే వాళ్ళు చేయగలుగుతారు. అందుకని మనం చూసుకుని జాగ్రత్తగా ఎప్పుడు మనకు అవకాశం వస్తే అప్పుడు అనుమతిని ఇవ్వడం అనేది ముఖ్యం. అలాగే మనకి నమ్మకం అనేది ఉండాలి. ఒక ఉన్నత స్థితి గురించి, ఉన్నతమైనటువంటి ఆత్మల గురించి మనకు ఒక నమ్మకం ఉన్నప్పుడు ఆ నమ్మకం వైపు మనం ప్రయాణం చేస్తాం. మనం ఏమనుకుంటామంటే వాళ్ళని అడుగుతూ ఉంటాం, నాకు నమ్మకం కలిగేలా చెయ్యి, నాకు ఏదైనా చేసి చూపించు అంట. అంటే నమ్మకం ఉంటేనే కదా మనం అలా అడిగేది. అంటే నమ్మకం ఉంది, ఇక్కడ నమ్మకం ఉండాలి. ఉన్నప్పుడే మనం ఆ ఎనర్జీని మనం ఆకర్షించుకోగలుగుతాం, ఆ ఎనర్జీస్ని, ఆ ఉన్నతమైన ఎనర్జీస్ని తీసుకోగలుగుతాం అనమాట. ఇక్కడ వరకు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మనం మన గ్రంథంలోకి ప్రవేశిద్దాం. మన Prajnaatma గురించి ఇక్కడ మనం ఇంతకుముందు న్యూ ఎనర్జీలో చెప్పుకున్నాము, అదే ఇప్పుడు Prajnaatma గురించి మళ్ళీ ఇక్కడ మనకి గుర్తు చేస్తున్నారు. మనకి చాలా సన్నిహితమైనది మన Prajnaatma. ఇది చాలా లోతైనది, తర్వాత వ్యక్తిగతమైనది. మన Prajnaatma ఎంతో లోతైన జ్ఞానాన్ని కలిగి ఉంది. ఇది వ్యక్తిగతంగా ఉంటుంది. భూమి మీద బతికున్నటువంటి మానవులందరికీ కూడా ఎవరి Prajnaatma వాళ్ళకు ఉంది. ప్రతి ఒక్క మానవుడికి కూడా ఒక Prajnaatma అనేది ఉంది. మనం భూమి మీదకి వచ్చేటప్పుడు మనలోని ఎక్కువ భాగమైన ఈ Prajnaatma ఎనర్జీ తిత్తిలోకి వెళ్ళిపోయింది. అంటే ఒక పావు వంతు ఈ భూమి మీదకి వస్తే ముప్పావు వంతు ప్రజ్ఞాత్మగానే ఉండిపోయింది అనమాట. అలా మనం న్యూ ఎనర్జీలో ఇదంతా చెప్పుకున్నాం. దీని వెనుక ఉన్నటువంటి ఆధ్యాత్మిక ఫిజిక్స్ ఏంటంటే మనం స్పిరిటు ఇద్దరు కూడా అంతర్ముఖులం కావాలి. ఇక్కడ మనం ఇక్కడికి వచ్చిన మనము అక్కడ ఉన్నటువంటి స్పిరిట్ కూడా అంతర్ముఖం అవ్వాలి. మనం ఏదైతే చేస్తున్నామో స్పిరిట్ అదంతా కూడా ఇప్పటివరకు స్పిరిట్ ఏం చేసింది? బహిర్ముఖ సృష్టి చేసింది. ఇక్కడ కూడా మనం ఇప్పటివరకు అదే చేస్తాం, బహిర్ముఖంగానే ప్రాపంచికంగానే జీవితాన్ని గడుపుతూ వచ్చాం. మన Prajnaatma ఎనర్జీ తిత్తిలో దాక్కుని కనపడకుండా ఉండిపోయింది, అది మాత్రం బయటికి రాలా. అలా తిత్తిలో ఉన్నటువంటి ఆ ప్రజ్ఞాత్మను లెక్కలేనంత మంది ఏంజిల్స్ కావలి కాస్తూ రక్షిస్తున్నారు. ఇది కూడా మనం చెప్పుకున్నాం న్యూ ఎనర్జీలో. అది గాఢంగా నిద్రపోవాలి, బాగా డీప్గా నిద్రలోకి వెళ్ళిపోవాలి. అలా అయితేనే అది అంతర్ముఖం కాగలుగుతుంది. Prajnaatma ఎప్పుడైతే గాఢమైన నిద్రలోకి వెళుతుందో అప్పుడే అంతర్ముఖం అవగలుగుతుంది. ఇలా ఎనర్జీ తిత్తిలో ఉన్నటువంటి ప్రజ్ఞాత్మలోని ఒక భాగం మన ఆలోచనల్లో నుంచి, పనుల్లో నుంచి శక్తి సామర్థ్యాలను అనుభవాలుగా గ్రహించి ఇతర డైమెన్షన్లో ఉన్న వాటితో పనిచేస్తూ బతుకుతోంది మన Prajnaatma. అంటే ఇక్కడ మనం ఏవైతే అనుభవాలు గడిస్తున్నామో మనసా వాచ కర్మణ, వాటికి సంబంధించినటువంటి ఆ అనుభవాల్ని ఆ Prajnaatma పొందుతూ ఇతర డైమెన్షన్లో ఉన్నటువంటి వాటితో పనిచేయిస్తూ బతుకుతాం అనమాట, వాటితో కలిసి పనిచేస్తూ.
మనకు గతంలో టొబయాస్ ఒక కథ చెప్పారు, గుర్తుందా మీకు? భూమి మీద జన్మించాలని నిర్ణయించుకున్న Prajnaatma మనల్ని తనలో నుంచి సృష్టించి ఎదుట మూడు మార్గాలు మనకి చూపించింది. అది మనం న్యూ ఎనర్జీలో కూడా చెప్పుకున్నాం. ఏ మార్గాన్ని పెడతావు అని అడిగితే మనం అందరం కూడా ఈ భూమి వచ్చే మార్గాన్నే ఎంచుకున్నాం. ఈ భూమికి వచ్చే మార్గాన్నే. ఈ భూమి మిలిటరీ స్కూలు, అక్కడ చాలా కష్టాలుంటాయి, కన్నీళ్ళుంటాయి, మీకు ఇష్టమేనా అంటే ఇష్టమే అని చెప్పొచ్చాం మనం. మిగిలిన రెండు అంశాత్మలు కూడా వేరే మార్గాన్ని ఎంచుకుని వెళ్ళిపోయాయి అన్నమాట. మరి అవి వేరే వేరే డైమెన్షన్స్లో ఉన్నాయి. Prajnaatma ఏం చేసింది, తన తిత్తిలోనే ఉంటూనే ఈ మూడు డైమెన్షన్లో ఉన్నటువంటి తన అంశాత్మలతో లింకులు పెట్టుకుని పనిచేస్తూ ఉంటుంది. అంటే ఆ రెండు డైమెన్షన్లో వేరు వేరు డైమెన్షన్లో ఉన్నటువంటి ఆ అంశాత్మల ద్వారాను ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ అంశాత్మ ద్వారాను కూడా మూడు రకాల ఎనర్జీలను తను తీసుకుంటూ అనుభవాలను పొందుతూ పనిచేస్తూ లింకు పెట్టుకుని ఉందన్నమాట. రాత్రిళ్ళు మనం కలలో ఆ అన్ని సామర్థ్యాలను శక్తులను సింబాలిక్గా చూస్తూనే ఉంటాం. అంటే మన ఆస్ట్రల్ బాడీ ఎక్కడెక్కడికో వెళ్ళి ఎన్నో విషయాలు తెలుసుకుని వస్తూ ఉంటుంది అనుకుంటాం కదా. అది ఏమిటి అంటే మనం ఎక్కడైతే మన అంశాత్మలు ఉన్నాయో మిగిలిన అంశాత్మలు, ఆ అంశాత్మల దగ్గరికి వెళ్ళి ఇంకా మనం నేర్చుకుంటూ ఉంటాం. మనం వీటి గురించి అంతగా దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అదంతా మన ప్రజ్ఞాత్మే చూసుకుంటుంది. మనం దాని గురించి ఏం ఆలోచించక్కర్లా. ఆ శక్తులన్నీ కేవలం ఎనర్జీ మూలకాలే. అక్కడ ఉన్నటువంటివన్నీ కూడా ఎనర్జీ మూలకాలన్నమాట. అవి మన వాస్తవంలో రూపు దాల్చవు. అంటే ఇక్కడ నిజాలే జరిగిపోవు. మనకి ఏవో పిచ్చి కళలు పీడకలలు వస్తూ ఉంటాయి, అది వాస్తవం అయిపోతుందని కంగారు పడక్కర్లా. భూమి మీద మన మానవ ప్రయాణంలో మన మీద తన ప్రభావం చూపడానికి ఇక్కడికి రానే రావు అవి. అంటే ఆ వేరు వేరు డైమెన్షన్లో ఉన్నవి మన దగ్గరికి వచ్చి ఇక్కడ మన మీద ప్రభావం చూపించాలని రానే రావు. ఈ మూడో పరిధిలో మనం ఎన్నో రకాల ప్రక్రియలకు గురి అవుతుండగా ఇంకా చాలా జరుగుతోందిట. మనల్ని ఒక మార్గాన్ని పంపించిన మన Prajnaatma తాను అనేక కోణాల్లో జ్ఞానాన్ని పొందుతూనే ఉంది. అంటే మన Prajnaatma అనేక కోణాల నుంచి జ్ఞానాన్ని తీసుకుంటోంది. మన ప్రజ్ఞాత్మతో మనకి అన్ని కాలాల్లోనూ సంబంధం ఉంటూనే ఉంది. కానీ మనం ద్వంద్వత్వపు అజ్ఞానంలో ఉన్నంత వరకు, మన చుట్టూ మాయతర దళసరిగా ఉన్నంత వరకు అసలు దాని ఉనికినే మనం మర్చిపోయాము. మనకు అసలు ఒక Prajnaatma ఉందని కానీ, ప్రజ్ఞాత్మన్నా పూర్ణాత్మన్నా ఒకటే ఫ్రెండ్స్. మనకు ఒక పూర్ణాత్మ ఉందని కానీ Prajnaatma ఉందని కానీ మనం మర్చిపోయాం అనమాట. కాలక్రమంలో మనలో కొందరు ద్వంద్వత్వపు అనుభవాల్లో పండి పరమాత్మను దర్శించాలంటే అంతర్ముఖం కావాలి అన్న ఆలోచన బయలుదేరి గాఢమైన ధ్యాన స్థితిలోకి వెళ్ళినప్పుడు మాత్రమే, అంటే నూటికో కోటికో ఎవరో ఒకళ్ళు మాత్రమే వాళ్ళు వాళ్ళ ప్రజ్ఞాత్మతో కనెక్ట్ అవుతూ ఉండేవాళ్ళు. అందుకే గొప్ప సాధకులు ఏదైనా తెలుసుకోవాలంటే ముందు కాసేపు కళ్ళు మూసుకుని కూర్చోవడం మనం అనేక సందర్భాల్లో చూస్తూ ఉంటాం. అలా కళ్ళు మూసుకుంటే తప్ప దివ్య దృష్టి ఏర్పడదు. అంటే అంతర్ముఖులైనప్పుడే దివ్య దృష్టి ఏర్పడుతుంది అని అనుకునే పరిస్థితి ఒకప్పుడు ఉండేది.
మన Prajnaatma మన నుంచి ఎలా విడిపోయిందో ఆ వివరాలు మొదటి పుస్తకమైన న్యూ ఎనర్జీలో మనం చెప్పుకున్నాం అన్నీ కూడా, Prajnaatma ఎలా విడిపోయిందని. మన మూడవ పరిధి అజ్ఞానపు స్థాయిలో మనం ఉన్నంత వరకు, అంటే థర్డ్ డైమెన్షన్లో మనం ఉన్నంత వరకు మన ప్రజ్ఞాత్మతో మనకు కనెక్షన్ కుదరదు. ఎందుకంటే ఈ 3 డైమెన్షన్లో ఉన్నప్పుడు మనం Prajnaatma ఉనికిని మనం గుర్తుపట్టలేమన్నమాట. Prajnaatma మనకు జ్ఞానాన్ని అందివ్వడానికి ఎప్పుడూ రెడీగానే ఉంటుంది. కానీ అది అందించే జ్ఞానాన్ని అందుకుని అర్థం చేసుకోగల సామర్థ్యం మనలో ఇంతవరకు రాలేదు. వేరే ప్రకంపన స్థాయిల్లోకి వెడితే కానీ, అంటే ఈ ఉన్నతమైనటువంటి ప్రకంపన స్థాయిల్లోకి వెడితే కానీ మనకు సమస్యలకు పరిష్కారాలు దొరకలేదు. అలా పై స్థాయిలకు వెళ్ళడం మనందరికీ చేతయ్యేది కాదు. అందుకే ఇతరుల మీద లేదా దేవుళ్ళ మీద లేదా మంత్రాల మీద ఆధారపడుతూ వచ్చాం ఇప్పటి వరకు. అంటే మనకి ఏదైనా ఒక జ్ఞానం అందుకోవాలి అంటే ఆ సామర్థ్యం కోసం వేరే వేరే మనుషుల్ని వెతుక్కోవడం, లేదా ఎవరైనా దేవుళ్ళని ప్రాధేయపడడం, లేదా మంత్రాలు తెలుసుకుని మంత్రాలు చేయటం, ఇవన్నీ చేసుకుంటూ వచ్చాం. ఎంతో శ్రమపడి పరిష్కారాన్ని ఎంతో కష్టపడితే కానీ తెలుసుకోలేకపోయేవాళ్ళం అనమాట. ఆ దొరికిన పరిష్కారాన్ని మనం ప్రయత్నపూర్వకంగా ఆచరణలో పెట్టి సమస్య నుంచి బయటపడుతూ వచ్చేవాళ్ళం. ఇదంతా ఒకప్పుడు మనందరం పడవలసినటువంటి శ్రమ, అప్పుడు అలాగే పడాల్సి వచ్చేది. అది అప్పటికి కరెక్ట్ అనమాట. కానీ ఇప్పుడు పరిస్థితులు, ఎనర్జీలు మారిపోయాయి మనకి. ఇంతకుముందు పడినంత శ్రమ మనం ఇప్పుడు పడాల్సినంత అవసరం లేదు. మనకి ఇప్పుడు అందుతున్నది చాలా అపూర్వమైన జ్ఞానం. ఇంతకు ముందెన్నడూ కూడా మనం ఈ భూమి మీద ఎవరికీ సామూహికంగా అందివ్వబడని జ్ఞానము. ఇంతకుముందు ఎవ్వరికీ ఈ భూమి మీద ఇలాంటి జ్ఞానం అందించబడలా, మనకి మాత్రమే అందించబడుతోంది. దాన్ని మనం తేలిగ్గా అర్థం చేసుకోవడానికి ఇప్పుడున్నంత అనువైన ఎనర్జీ ఒకప్పుడు లేదు. అంటే ఇప్పుడు ఎంతో అద్భుతమైన ఎనర్జీ, న్యూ ఎనర్జీ అనేది భూమి మీద ఉంది కాబట్టి ఇప్పుడు మనం అన్నీ అర్థం చేసుకునే స్థితి వచ్చింది. అందుకే మనకి జ్ఞానం అందించబడుతోంది. ఒకప్పుడు మూడవ పరిధి గ్రిడ్ ప్రభావం వలన మన మీద బలంగా ఉండే ఆ ప్రభావం ఎవరైనా ఏదైనా చెప్పినా అర్థం చేసుకోగలిగే స్థితిలో మనం లేము. ఎంతోమంది గురువులు వచ్చేవారు, చెప్తూ ఉండేవారు, కానీ అది చెప్పింది అర్థం చేసుకునే స్థితి మనలో లేదనమాట. ఇప్పుడు అదంతా మారిపోయింది. చిన్నపిల్లలు, టీనేజర్స్ దీన్ని ఒకసారి చెప్పగానే గ్రహించేస్తున్నారు. దీనికి ఒక వయసుతో కూడా సంబంధం లేదనమాట. ఇంత పెద్ద వయసు వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది ఇలా కూడా లేదు. చిన్నపిల్లలు అప్పటి నుంచే, టీనేజర్స్ సమయం నుంచే అన్నీ అర్థం చేసుకోగలుగుతున్నారు. పెద్దవాళ్ళు అంత త్వరగా గ్రహించలేకపోతున్నారు, పెద్ద పిల్లలే బాగా గ్రహించగలుగుతున్నారు. ఎందుకు అంటే కారణం వాళ్ళల్లో అర్థం చేసుకునే సామర్థ్యం లేక కాదు, తమ పాత్రను ఓల్డ్ ఎనర్జీలో అంటే పాత నమ్మకాలతో నియమాలతో నింపేసుకుని ఉన్నారు. వాళ్ళ పాత్రను నింపేసుకున్నారనమాట.
ఆ పాత్ర నిండా పాత నమ్మకాలు, పాత భావాలు ఇవన్నీ నింపేసుకుని ఉన్నారు వాళ్ళు. పాత్రలో ఉన్నదాన్ని ఖాళీ చేసుకునే కొద్దీ కొత్త దాంతో నింపుకునే అవకాశం ఏర్పడుతుంది మనకి. దానికోసం ఓపెన్ మైండ్తో ఉండాలి. ఇప్పుడు మనం ఓపెన్ మైండ్తో ఉండడం అనేది నేర్చుకోవాలి. అంతకుముందు నింపుకున్న పాత విషయాలు ఏవైతే ఉన్నాయో అవసరమైనంత ఖాళీ చేసేయాలి. అయితే మరి పాత్రలో ఉన్న పాతదాన్ని ఎలా ఖాళీ చేసుకోవాలి? తాను ఇంతవరకు నమ్ముతూ వచ్చిన దాన్ని పూర్తిగా ఒక్కసారిగా పక్కన పెట్టేయాల్సిన పనేం లేదు. వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగబడక అని చదివాం కదా, వివరింపదగున్. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగబడక వివరింపదగున్ అన్నారు కదా. Prajnaatma గురించి మన వేదాల్లో చెప్పబడలేదు, పురాణాల్లో చెప్పబడలేదు. వాటిల్లో లేనివి చెప్తున్నారంటే ఇవి నమ్మదగినవి కాదు అని ముందుగానే డిసైడ్ అయిపోకుండా చెప్పేది వినాలి. చాలామంది ఈ Prajnaatma ఏంటి, ఇది ఎప్పుడు మేము వినలేదే, ఇదేం పురాణాల్లో మాకు దొరకలేదే అంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇది తెలీదు, అది ఉంది అనేది, Prajnaatma ఉంది అనేది అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నించరు అనమాట. పురాణాల్లో చెప్పేవే ఎల్లకాలము డిసైడ్ అయిపోకుండా, ముందుగా డిసైడ్ అయిపోకుండా వినాలి. పురాణాల్లో చెప్పేవే ఎల్లకాలం ఉండాలని లేదు కదా. పురాణాల్లో కొత్తవి జరుగుతూ ఉంటాయి, ఎప్పుడు కూడా మారిపోతూ ఉంటాయి కొన్ని విషయాలు, కొత్తవి తెలుస్తూ ఉంటాయి. అంటే అంతకుముందు పురాణాల్లో తెలియని విషయాలు ఇప్పుడు బయటపడచ్చు కదా. మన ఎనర్జీ లెవెల్స్ పెరిగే కొద్దీ మన కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు సీతమ్మ వారి చరిత్ర సీతాయనం అనే పేరుతో మనకు అందించబడింది. అందులో ఉన్నవి మనకి రామాయణంలో దొరకవు. అందుకని కొంతమంది చాలామంది సీతాయనం ఇలా ఉందేంటి, అది రామాయణంలో లేవు కదా అంటారు. అంటే వాళ్ళు డిసైడ్ అయిపోతున్నారు. ఇక్కడ డిసైడ్ అయిపోకుండా చెప్పేది విని అది ఎంతవరకు సాధ్యము అనేది సాధన ద్వారా తెలుసుకోవచ్చు. పురాణాల్లో Prajnaatma గురించి చెప్పలేదు, కానీ దానికన్నా పై స్థితి గురించి హిరణ్యగర్భత్వంగా చెప్పబడింది. హిరణ్యగర్భత్వంలోనే ఆత్మలన్నీ ఉంటాయి, అన్ని ఆత్మలు అక్కడ కలుస్తాయి అని తెలుసుకున్నాం మనం. వాటితో మనకు సంబంధం ఏర్పడుతుంది అని చెప్పబడింది. అదే స్పిరిట్ స్థాయి. ఇది అర్థం చేసుకోవాలి. Prajnaatma ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం కాదు, అది ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు కొత్తగా వస్తున్నది దాని గురించి సమాచారం మాత్రమే. ఈ Prajnaatma అనేది ఉంది అనేది ఇప్పుడు సమాచారం మాత్రమే, కానీ Prajnaatma ఎప్పటి నుంచో ఉంది. ఎప్పుడైనా ఏదైనా సంభవమే అనే సత్యాన్ని అంగీకరించాలి. ధూమపానం చేసినట్లు మనకెక్కడ కూడా పురాణాల్లో లేదు, కానీ మనకి ఇప్పుడు ధూమపానం ఎంత విరివిగా కనిపిస్తోంది. అలాగే మరి ఏదైనా అంతే. ఇప్పుడు కరెంట్ లేదు, ఇదివరకు ఒకప్పుడు పురాణాల్లో ఎక్కడ కరెంటు గురించి లేదు, విద్యుత్ దీపాల గురించి. మరి ఇప్పుడు కరెంట్ ఉంది కదా. అలాగా ఎన్నో కొత్త కొత్త విషయాలు వస్తూ ఉంటాయన్నమాట. అయితే కొత్త విషయాన్ని విన్నప్పుడు దాన్ని ఆచరించి లాభం పొందిన వారి అనుభవాలను వినాలి. ఇది సత్యమా కాదా అనేది తెలుసుకోవాలి. నమ్మకపోయినా నష్టం లేదు, సరిగ్గా వినకుండానే అది ఎలా సాధ్యమో తెలుసుకోకుండానే వాదించకూడదు.
నమ్మకపోతే వాళ్ళ అనుభవాల్ని విని మనసులో పక్కన పెట్టేయాలి. ఓహో, వీళ్ళకి ఇలా జరిగిందా, ఇది వాళ్ళ అనుభవం అనుకుని వదిలేయడమే, పక్కన పెట్టేసుకోవాలి. అంతేగాని దాని గురించి వాదనలు చేయకూడదు. సమాచారం మన వరకు వచ్చేది మనం దానిని ఆహ్వానించినప్పుడే, మనకు అలాంటి సమాచారం వచ్చే అర్హత మనకు వచ్చినప్పుడే మనం ఆ సమాచారాన్ని అందుకోగలుగుతాం. కానీ ఐహికంగా కొన్ని అభిప్రాయాలకు, భావాలకు మనం అలవాటు పడిపోయి ఉండి, కరడు కట్టుకుపోయి ఉండి ఆ వచ్చిన దాన్ని మనం అంగీకరించలేకపోతున్నాము. మన మనసుని ముడి చేసేసుకుంటున్నాము, లోపలికి ముడి చేసుకుని ఓపెన్ మైండ్తో ఉండట్లేదు మనం. అలా కాక జరుగుతున్న ప్రతిదాన్ని కూడా జాగ్రత్తగా గమనిస్తూ వింటూ తెలుసుకోవాలి. నమ్మకం వెంటనే కలగకపోతే ఆ సమాచారాన్ని మనసులో ఓ వైపున పడేసి ఉంచాలి. అలా ఉంచుకున్నప్పుడు అది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఒక విత్తనాన్ని భూమిలో వేసేసినప్పుడు అది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. అప్పుడు ఆ సమాచారం మనసులో ఎప్పటికో అప్పుడు ఒక అర్థం అనేది మనకి కలుగుతుంది అనమాట. ఒక అవగాహన అనేది ఏర్పడుతుంది, మార్గం చూపిస్తుంది. దీన్నే ఓపెన్ మైండ్తో ఉండడము అంటారు. అంటే ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు దానిని విని పక్కన పెట్టుకోవాలి, ఒకవేళ నమ్మకం కలగకపోయినప్పటికీ కూడా. అంతేగాని దాన్ని ఈసడించుకోవడమో లేదా కాదని వాదించడమో చేయరాదు. ఇప్పటి టీనేజర్స్ పాత్రలు నిండి ఉండవు కాబట్టి, అంటే వాళ్ళ పాత్రను నింపుకోకుండా ఓపెన్ మైండ్తో ఉంటారు. ఏదైనా చెప్తే అర్థం చేసుకునేలా ఉంటారు. వాళ్ళు తేలిగ్గా అర్థం చేసుకోగలుగుతారు, వెంటనే ఆచరణలో పెట్టేస్తారు వాళ్ళు. ఓపెన్ మైండ్తో ఉండడానికి నిజానికి వయసుతో సంబంధం లేదు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, దానికి వయసుతో సంబంధం లేదు. మనసు అనే పాత్రను నింపేసుకుని వచ్చేటువంటి సమాచారాన్ని తిప్పి కొట్టకుండా ఉంటే చాలు. ఈ మనసు అనే పాత్రను నింపేసుకోకూడదు ఆ పనికిరాని వాటితో. అన్నీ ఎన్నో ఉంటాయి, కానీ ఏదైనా ఒక కొత్తది తెలిసినప్పుడు మార్పుకి హారతి కూడా ఇస్తూ ఉండాలి మనం. ఇప్పుడు మనం మన ప్రజ్ఞాత్మతో మాట్లాడడం మొదలు పెట్టాలి. మరైతే ప్రజ్ఞాత్మతో మాట్లాడటం ఎట్లాగా? దీనికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఏమైనా ఉందా అని అంటే దానికి ఒక ప్రత్యేకమైన పద్ధతి ఏం లేదు. దేవుడి విగ్రహం ముందు నిలబడి, దేవుడి పటం ముందు నిలబడి మనం ఆ దేవుడితో మాట్లాడతాం కదా. ఓ దేవుడా, నన్ను జాగ్రత్తగా చూడు, నాకు ఆరోగ్యం బాగుండేలా చూడు అని అంటాం కదా. చూడటానికి గోడల్లో ఎంత చలనం ఉందో, గోడలకి ఏమైనా చలనం ఉంటుందా? ఆ పటాల్లో కానీ ఆ విగ్రహాల్లోనూ కూడా అంతే చలనం ఉంది. అయినా కూడా మరి మనం గోడలతో మాట్లాడట్లేదు, కానీ విగ్రహంతో మాట్లాడుతున్నాం, ఫోటోలతో మాట్లాడుతున్నాం. గోడతో మాట్లాడడం మనం ఆ గోడకు తగిలించిన ఫోటోతో మాట్లాడతాం, ఆ గోడ దగ్గర ఉన్న విగ్రహంతో మాట్లాడతాం. ఏ భరోసాతో మాట్లాడుతున్నాం మనము? ఆ విగ్రహంలోనో ఆ పటంలోనో ఒక చైతన్యం ఉంది, అది మనం చెప్పే విషయాలు వింటుంది అని మన నమ్మకం, అంతే కదా. నోరు మెదపకుండానే ఆ దేవుడితో మాట్లాడుతున్నాం, మనసుతోనే మన లోపలే మాట్లాడుకుంటున్నాం ఆ దేవుడితో.
మన కష్టం సుఖం అన్నీ చెప్పుకుంటున్నాం ఆ దేవుడికి. అలాగే మనం తనతో మాట్లాడుతూ ఉంటే మన Prajnaatma కూడా శ్రద్ధగా వింటోంది అని మనం తెలుసుకోవటం అవసరం. ఎందుకని మన ప్రజ్ఞాత్మని మనం నమ్మి మన Prajnaatma మనలోనే ఉంది, మనతోనే ఉందని తెలుసుకుని ఆ ప్రజ్ఞాత్మతో మాట్లాడటం మొదలు పెట్టాలి మనం. ఆ Prajnaatma వింటోంది అని ఒక నమ్మకంతో ఉండాలి మనం. అది వింటోందని మనం నమ్మినా నమ్మకపోయినా అది వింటూనే ఉంటుంది. మన Prajnaatma ఎప్పుడూ మనం చెప్పింది వినడానికి సిద్ధంగా ఉంటుంది. కనుక వింటున్నది అని భరోసాతో దానికి చెప్పుకోవడం మంచిది. మనం ఏదైనా కావాలనుకున్నప్పుడు మనం బయట ఉన్న ఎనర్జీతో కాకుండా మన అంతరంగంలో ఉన్న ఎనర్జీతో మనం చెప్పుకోవడమే ప్రజ్ఞాత్మతో మాట్లాడుకోవడం. అయితే ఎలాంటి నెగిటివ్ కోరికలు దాన్ని కోరకూడదు. ప్రజ్ఞాత్మని ఏది కోరినా మనకి ఇస్తుంది. ఎందుకంటే ఒక నమ్మకం అనేది మనకి ఉంటే Prajnaatma మీద Prajnaatma మనకు అన్నీ ఇస్తుంది. కానీ అలా ఇస్తుంది కదా అని నెగిటివ్ కోరికలు కోరకూడదు. మనకు మంచి జరగాలనో లాభం జరగాలనో కోరుకోవడం తప్పు కాదు. కానీ ఇతరులకు నష్టం వస్తే బాగుండను, ఇతరులు ఏడిస్తే బాగుండును, ఇలాంటి కోరికలు కోరుకోకూడదు. వాళ్ళు నాశనం అయిపోతే బాగుండు, ఇలాంటివి అడగకూడదు. ఇతరులకు నష్టం కలగడం వల్ల మనకు కలిగే లాభాన్ని కోరుకోకూడదు. మనకి లాభం కలగడం కోసం ఇతరులు నష్టపోవాల్సి వస్తే అలాంటివి కూడా అడగకూడదు. మనం ప్రజ్ఞాత్మకు చెప్పే దానిలో ఇతరుల విషయాలు వద్దు, ఇతర విషయాలు అసలు మాట్లాడద్దు. నా పని సజావుగా జరగాలి అని మాత్రమే కోరుకోవాలి. మన కోరికలో ఒకవేళ మన ప్రమేయం లేకుండా కూడా ఇతరులకు నష్టం ఉంటే ఆ నష్టం గురించిన ఆలోచన మన మనసులో కూడా రానికూడదు. అంటే ఇక్కడ మనం కావాలని వాళ్ళకి నష్టం కలగాలని చేయట్లా, కానీ మనకి మంచి జరగాలి అనుకున్నప్పుడు అది మనకి తెలియకుండానే అది దానంతటదే వాళ్ళకి నష్టం కలిగితే మనం దానికి ఏం చేయలేం కదా. అందుకని ఇప్పుడు వాళ్ళు సరిగా దాని మీద సరైన ఎఫర్ట్ పెట్టలేదు, మనం ఎఫర్ట్ పెట్టాం, మనకి లాభం వచ్చింది, దానివల్ల వాళ్ళు నష్టపోయారు, అది మనకి సంబంధం లేదు. అందుకని అలాంటప్పుడు పర్వాలేదు, మనం నిష్కల్మషంగా ఉండి మన నిష్కల్మషమైన మనసుతో ప్రజ్ఞాత్మకు చెప్పుకుంటే చాలు. అంతే తప్ప ఇతరులకి మనకి లాభం వచ్చినప్పుడు వాళ్ళకి మన ద్వారా కాకుండా వాళ్ళకి వాళ్ళుగా నష్టం తెచ్చుకుంటే అది మనకి సంబంధం లేదు, దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఒకసారి దానికి చెప్పేశాక ప్రజ్ఞాత్మకి అది విందో లేదో, చేస్తుందో చేయదో, ఇది అసలు తనకి ఆ కెపాసిటీ ఉందో లేదో, ఇలాంటి ఆలోచనలు మన దగ్గరకు కూడా రానియకూడదు ఫ్రెండ్స్. తప్పకుండా చేస్తుంది. ఆ నమ్మకం మనలో ఉంటే చాలు, పని జరిగిపోతుంది. అంటే మనం సమర్పణ అయిపోవాలి మన ప్రజ్ఞాత్మకి. సమర్పణ అయిపోవడము అంటే ఎక్కడ సందేహం లేని నమ్మకంతో ఉండాలి. మనం మన Prajnaatma పట్ల సందేహం లేని నమ్మకంతో ఉండాలి. అప్పుడు మనకి ఆ పని జరిగిపోతుంది. పోగొట్టుకున్న సెల్ ఫోన్లు ప్రజ్ఞాత్మతో మాట్లాడి తెలుసుకున్న వాళ్ళు, తీసుకున్న వాళ్ళు, తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఊహించని విధంగా ఒక వస్తువుతో నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వచ్చిందని తెలుసుకుని, ఒక వస్తువు ద్వారా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వచ్చిందని తెలుసుకుని వెంటనే ఆ వస్తువుని బయటికి పంపేసి ఆ నెగిటివ్ని లేకుండా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. తమ ప్రజ్ఞాత్మతో మాట్లాడి అనేక అనేక విధాలుగా లాభాలు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు.
మరి ఎవరి ప్రాణం వాళ్ళకు ఉన్నట్లు ఎవరి Prajnaatma వాళ్ళకు ఉంటుంది. ప్రతి వ్యక్తికి ఎలాగైతే ప్రాణం ఉంటుందో అలాగే ప్రతి వ్యక్తికి కూడా ఒక Prajnaatma అనేది తప్పకుండా ఉంటుంది. మన వ్యవహారం మన ప్రజ్ఞాత్మతో చెప్పుకుంటే చాలు. అయితే రాబోయే పరీక్షల్లో ఏమేం ప్రశ్నలు వస్తాయో లాంటి అనవసరమైన విషయాల్లోకి మాత్రం వెళ్ళకూడదు మనం. అలా వెళ్ళొద్దు అని చెప్తున్నారు. చదువుకోవటం మనం చేయాల్సిన మామూలు పని, ఎందుకంటే అది పురుష ప్రయత్నం ఉండాలి. మనం చదువుకోకుండా నాకు Prajnaatma నాకు మా ఏం క్వశ్చన్స్ వస్తాయో చెప్పు అంటే ఎట్లా? మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. రాబోయే ప్రశ్నలను ముందుగానే మనం తెలుసుకుని ఇక పరీక్షకు సక్రమంగా చదవను కూడా చదవం. ఒకవేళ నిజంగా ప్రశ్నలు Prajnaatma మనకు అందిస్తే మనం చదువుతామా? ఇంకా చదవం కదా. అప్పుడు మనకి జ్ఞానం ఎలా పెరుగుతుంది? జ్ఞానం లేకుండా ఉద్యోగంలో మనం ఎలాంటి మంచిగా చేయగలుగుతాం ఏ ఉద్యోగాన్నైనా? అక్కడ మనం సక్రమంగా వర్క్ చేయాలంటే జ్ఞానం ఉండాలి కదా. ఇలాంటి ప్రశ్నలకి మనం పరీక్షలకి మాకు క్వశ్చన్స్ కావాలి. అలాంటి ప్రశ్నలకి Prajnaatma నుంచి ఒకవేళ వచ్చినా రాకపోయినా సమాధానం 1-2 సార్లు మాత్రమే సమాధానం వస్తుందేమో కానీ రాకపోతే అది Prajnaatma తప్పు కాదు. ప్రజ్ఞాత్మతో కమ్యూనికేట్ చేయడం వల్ల మన అవరోధాలు తొలగించుకుని ముందుకు సాగాలే తప్ప మనం చేయాల్సిన కనీసపు పనులు కూడా మానుకుని బద్ధకస్తులుగా మనం ఉండకూడదు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా మన పురుష ప్రయత్నం మనం చేయాలి, చదువుకోవాలి, పరీక్షల్లో మార్కులు తెచ్చుకోవాలి, మనం మానవ ప్రయత్నం చేయాలి. మానవ ప్రయత్నం చేస్తూ ఓ Prajnaatma నాకు మంచి మార్కులు రావాలని కోరుకుంటున్నానని అడగచ్చు, అంతవరకే. అంతేగాని క్వశ్చన్స్ చెప్పు ఇలాంటివి అడగకూడదు అనమాట. ప్రజ్ఞాత్మతో అనుభవాలు మనకి వస్తూ ఉంటాయి. ఏంటంటే ఒక మెడికల్ స్టూడెంట్ అనుభవం ఇది. ఆ పిల్లాడి పేరు హనీష్ అనుకోండి. వాళ్ళకి ఇంటర్నల్వి పరీక్షలు జరుగుతున్నాయి. ఇంటర్నల్ పరీక్షలు జరుగుతుంటే పరీక్ష రాస్తున్నప్పుడు అతనికి బాగా విపరీతంగా తలనొప్పి వచ్చేసింది. వస్తుంటే ఆ పరీక్ష రాయలేకపోతున్నాడు. ఇది విద్యార్థులకి చాలా ఉపయోగం అనమాట. ఆ రూమ్లో ప్రొఫెసరే ఇన్విజిలేటర్గా తనకు తెలిసిన ప్రొఫెసరే ఇన్విజిలేటర్గా రావడం జరిగింది. ఒక కప్పు టీ తాగితే తలనొప్పి తగ్గుతుంది అనిపిస్తోంది, కానీ నోరు విప్పి తను టీచర్ని అడగడానికి ధైర్యం చాలట్లేదు అతనికి. వెంటనే తను ఏం చేశాడని తన Prajnaatma గురించి తను విన్న విషయాలన్నీ గుర్తొచ్చాయి అతనికి. ఆ పిల్లవాడికి ఓవర్ సెల్ఫ్ నువ్వేం చేస్తావో నాకు తెలీదు అడిగాడనమాట తను ఓవర్ సెల్ఫ్ని. ఓవర్ సెల్ఫ్ ఏం చేస్తావో నాకు తెలియదు, నాకు బాగా తలనొప్పి వస్తోంది, ఒక కప్పు చాయ్ తాగితే నేను హాయిగా పరీక్ష రాయగలుగుతాను అని మనసులోనే ప్రజ్ఞాత్మకు చెప్పుకున్నాడు అతను. మరుక్షణం అతని భుజం మీద చెయ్యేసింది ఆ ప్రొఫెసర్. వేసి, ఏం బాబు ఏంటి అలా నీరసంగా ఉన్నావు, ఒంట్లో బాగోలేదా అంటే తలనొప్పిగా ఉంది మేడం అన్నాడు.
అంటే ఓహో తలనొప్పిగా ఉందా అని ఆవిడ వెంటనే హనీష్ కెలియే ఏ కప్ చాయ్ లావ్ అని అక్కడ ప్యూన్ని పిలిచి చెప్పారు. ఇతను నాకు కప్పు టీ కావాలని ఏమి అడగల, తలనొప్పిగా ఉందన్నాడు అంతే. వెంటనే అతని మనసులోని భావం ఏదైతే ఉందో అది ఆ టీచర్కి అందడం జరిగింది. అంటే ఇతని ప్రజ్ఞాత్మ ద్వారా ఆవిడ ప్రజ్ఞాత్మకు అందింది. వెంటనే ఆవిడ ఆ చాయ్ తెప్పించింది. క్షణాల్లో అతను తాగేశాడు, తలనొప్పి తగ్గిపోయింది, ఎగ్జామ్స్ బాగా రాశాడు. అంటే ఇది మన ప్రజ్ఞాత్మతో మనం మాట్లాడుకున్నప్పుడు ప్రజ్ఞాత్మ వింటుంది అనడానికి మనం ఉదాహరణగా జరిగిన విషయం అన్నమాట ఇది. మరో అనుభవం ఏంటంటే ఒక టీచర్ తన స్టూడెంట్ని పాటల పోటీకి తీసుకెళ్ళింది. అక్కడ జరిగిన పోటీలో ఆ పిల్లాడే బాగా పాడాడు. కానీ జడ్జీలు ఆ పిల్లవాడికి మూడో ప్రైజ్ ప్రకటించారు. మర్నాడు ప్రైజ్ తీసుకోవాల్సిన సమయం వచ్చింది. తన స్టూడెంట్కి అన్యాయం జరుగుతుందని ఆ టీచర్కి అనిపించింది. నిజంగా బాగా పాడి కూడా ఫస్ట్ ప్రైజ్ రాకపోవడం బాధే కదా మరి ఆ టీచర్కి. అందుకని ఆ రాత్రంతా ఎంతో మదన పడింది ఆవిడ. మర్నాటి ఉదయం తన ప్రజ్ఞాత్మకు అప్పగించేసింది. ఇతను బాగా పాడాడు ప్రజ్ఞాత్మ, కానీ అతనికి రాలేదు ప్రైజు ఎందుకనో అని ఆ ప్రజ్ఞాత్మ నీకు వదిలేస్తున్నాను, ఇంకా నువ్వు చూసుకో అని వదిలేసింది ఆవిడ. ఇక ప్రైజ్ తీసుకుందామని పిల్లవాడిని తీసుకుని వెళ్ళేసరికి ముందు రోజు ప్రకటించిన దానికి వ్యతిరేకంగా ఈ పిల్లవాడు ఎవరికైతే థర్డ్ ప్రైజ్ అని చెప్పారో అతనికే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. అంటే ఆ ప్రజ్ఞాత్మకు ఎప్పుడైతే అప్పగించిందో ఆ ప్రజ్ఞాత్మ అక్కడున్నటువంటి పరిస్థితులను కూడా మార్చివేసింది. ఎవరికి రావాలో వాళ్ళకే ప్రైజ్ వచ్చేలా చేసింది. ఆమె వెళ్ళి వాళ్ళతో మాట్లాడలేదు, వాళ్ళకేం చెప్పలేదు, అయినా కూడా న్యాయం ఆలోచించుకున్నారు ఆ జడ్జెస్ అందరూ కూడా. ఆలోచించుకుని అసలు బాగా పాడింది ఇతను కదా, ఇతనికే ఇవ్వాలి అని నిర్ణయించుకున్నారు. ప్రజ్ఞాత్మక కనుక మనం ఏదైనా ఒక విషయాన్ని అప్పగిస్తే మనం శ్రమపడాల్సిన పని లేకుండానే, పోట్లాడాల్సిన పని లేకుండానే అన్నీ తనే చూసుకుంటుంది. జరిగేవన్నీ కూడా సహజంగా జరిగిపోతాయి. చూసారా ఎంత అద్భుతమో! మన లోపలే మన శక్తి ఉంది, మన ప్రజ్ఞాత్మ ఉంది. ఆ ప్రజ్ఞాత్మక మనం ఏదైనా సరే సర్వసమర్పణతో అప్పగిస్తే, అంటే సందేహం లేని నమ్మకంతో అప్పగిస్తే మన పనులన్నీ సజావుగా జరిగిపోతాయి. ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మరి ఈ ఎపిసోడ్ ఇంతటితో ఆపుకుందాం. తిరిగి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.